దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు రాడు రా లేడు వాడు చేజమ్మ ఎవడు సరిపో ఎన్ని పొడి చేసినా ఎన్ని చేసినా ఆడో లడ్డెట్టుకుని ఎగిరినా లేని కహానీలు పుట్టించిన ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమి చేయడు అది దేవుని పని దేవుని కానీ ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు రాడు రా లేడు వాడు చేజమ కూడా ఎవడో సరిపడగొట్ట ఎన్ని పొడి చేసినా ఎన్ని చేసిన ఆడో అట్టెట్టుకుని ఎగిరినా లేని కహా నిలు పుట్టించిన ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మన ఏమి చేయరు అది దేవుని పని దేవుని కానీ ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు రాడు రా లేడు వాడు జేజమో సరిపో ఎన్ని పొడి చేసినా ఎన్ని చేసినా ఆడో లడ్డెట్టుకుని ఎగిరినా లేని కహా పుట్టించిన ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మన ఏమి చేయడు అది దేవుని పని దేవుని కార్యం ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు రాడు రా లేడు వాడు జేజమ పడెవడో సరిపో ఎన్ని పొడి చేసినా ఎన్ని చేసినా ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా లేని కహానీలు పుట్టించిన ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మన ఏమి చేయరు అది దేవుని పని దేవుని కార్యం ఎప్పుడు పడగొడితే నిలబెట్టే లేడు దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు రాడు రా లేడు వాడు చేజమ ఎవడో సరిపడగొట్ట